Jagan కి ఈ ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. సొంత సామాజిక వర్గమే కాదు, సొంత సామాజిక ప్రజలెవరూ కూడా ఈసారి jagan ని నమ్మలేదు. ఆ ఫలితమే ycp ఘోర పరాజయం. రెండు వేల పంతొమ్మిది దగ్గరుండి గెలిపించిన సామాజిక వర్గం ఇప్పుడెందుకు దూరమయ్యారు? రెడ్డి సామాజిక వర్గం అంతా తనను వదిలి వెళ్లరులే అనుకున్నారు. కానీ jagan ఇప్పుడు వాళ్లే jagan ని దూరం పెట్టాక అయ్యో అనుకుంటున్నారు. jagan ని సొంత రెడ్డి సామాజిక వర్గ నేతలే నమ్మడం లేదనే విషయం ఎన్నికలకు ఏడాది సమయం ఉన్న దగ్గర నుంచి మొదలైంది. కానీ jagan మాత్రం తన సామాజిక వర్గంలోని అసంతృప్తుల్ని పట్టించుకోలేదు. మూడేళ్ల పాలనతోనే jagan పై ఏర్పడిన ప్రజా వ్యతిరేకతతో ycpని వదిలేసిన ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులు వేరే దారులు వెతుక్కున్నారు. ap లో కులం పాతుకుపోయింది. ఇక్కడ ఏ పని జరగాలన్నా కుల ప్రాతిపదికనే ఎక్కువగా జరుగుతాయి. కులం పునాదులపైన రాజకీయ పార్టీలు మనుగడ సాగిస్తూ ఉంటాయి. ap లో కమ్మ సామాజిక వర్గం బలం అత్యధికంగా ఉంటుంది. ఆ కులం పునాదులపైనే tdp నిలబడింది. tdp అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ కులం మాత్రం ఆ పార్టీని అస్సలు వదిలిపెట్టదు. కుల బలాన్ని బట్టి ఓట్లు వస్తూ ఉంటాయి. కమ్మ కులాన్ని చంద్రబాబు ఎప్పుడూ వేరుగా చూడలేదు. చంద్రబాబు అంటే కమ్మ కులం, కమ్మ కులం అంటే చంద్రబాబు అనేంత లోతుగా జనాల్లో ముద్రపడింది. ముఖ్యంగా ap లో కుల రాజకీయాలు ఎక్కువ. ys jagan కు పార్టీ పెట్టినప్పటి నుంచి సొంత కులమైన రెడ్లు అండగా నిలబడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం వారే ఆయన్ను అక్కున చేర్చుకున్నారు. ఆయన అరవై ఎనిమిది సీట్లతో తొలుత ప్రతిపక్షంలోనూ, తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో అధికారం చేపట్టడానికి వారే కారణమయ్యారు. అంతలా ఆయన్ను అక్కున చేర్చుకున్న రెడ్లు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ys jagan కు దూరమైపోయారు. దీనికి jagan స్వయంకృతాపరాధమే కారణమనే వాదన వినిపిస్తోంది. అందువల్లే jagan నూట యాభై ఒక్క సీట్ల నుంచి కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యారని విశ్లేషకులు ఘంటాపథంగా చెబుతున్నారు. ap లో సుమారు డెబ్బై నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా కనిపిస్తోంది. ఆర్థికంగా కూడా బలమైన ఈ సామాజిక వర్గమే jagan కు వెన్నుదన్నుగా నిలిచింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జన సమీకరణకు, సభలకు, jagan పాదయాత్ర నిర్వహించే సమయంలోనూ రెడ్లు భారీగా డబ్బులు ఖర్చు చేశారు. చాలా చోట్ల ఇతర సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థులు నిలబడ్డప్పుడు సైతం వారే వెన్నుదన్నుగా నిలిచి తమ సొంత డబ్బులు రాజకీయాల కోసం ఖర్చు చేశారు. అలాంటి వారిని అధికారంలోకి వచ్చాక jagan పక్కన పెట్టారు. సామాజిక న్యాయం పేరుతో రెడ్లకు కాకుండా ఇతర సామాజిక వర్గాల వారికి ఎక్కువ పదవులు కట్టబెట్టారు. ఇదే కాకుండా కాంట్రాక్టర్లుగా ఉన్న చాలా మంది రెడ్డి సామాజిక వర్గం వారికి టైంకి బిల్లులు ఇవ్వకుండా ఆపేశారు. దీంతో ycpకి బలమైన సపోర్టుగా నిలిచిన చాలా మంది రెడ్లు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు. వీరంతా ప్రస్తుత ఎన్నికల్లో ycpకి దూరమయ్యారు. దానికి ఉదాహరణే పులివెందుల్లో ys jagan మెజారిటీ తగ్గడమే. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ప్రముఖ నేతలైన మేకపాటి, ఆనం, కోటంరెడ్డి, మాగుంట వంటి వారు పార్టీకి దూరమైపోయారు. ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్లంతా tdp గూటికి చేరిపోయారు. jagan ని ycpని అంతా తామై భుజాన మోస్తే తమను పక్కన పెడతారా అంటూ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కలిసికట్టుగా jagan ని ఓడించారు. పార్టీ టికెట్ల విషయంలో కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. jagan నేల విడిచి సాము చేయడంతో, రెడ్డి వర్గాన్ని శాంతం పక్కన పెట్టేయడంతో ఈ ఫలితాలు వచ్చాయని అంతా భావిస్తున్నారు. ఇక ఇప్పుడు jagan నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆయన రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గరకు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు.